గ్రూప్ 2కి చదివే వాళ్ళు ఎవరైనా ఓన్లీ గ్రూప్ 2, గ్రూప్ 3 ఈ సబ్జెక్ట్స్ చదివేవాళ్ళు, అంటే ఎస్ఐ పీసీ వాళ్ళు. నెక్స్ట్ గ్రూప్ 4 ఒక రకంగా ఉంటుంది సిలబస్, ఎందుకంటే ఆర్థమెటిక్ రీజనింగ్ మీద ఒక పేపర్ ఉంటుంది ఈ గ్రూప్ 4లో. గ్రూప్ 3, గ్రూప్ 2కి వచ్చేసి సబ్జెక్టివ్గా లైన్ టు లైన్ చదివిన వాళ్ళకి ఎక్కువ మార్జిన్ ఉంటుంది, అవకాశం. ఎందుకంటే మీకు వచ్చే ఆ 30-40 మార్కులు అందరిలో కన్నా కొంచెం డిఫరెంట్గా వచ్చే ఆ 30-40 మార్కులు మీకు ఎస్పెషలీగా కొన్ని సబ్జెక్ట్సే ఇస్తాయి. అర్థమైందా? గ్రూప్ 2లో మెయిన్గా మీకు 4 పేపర్లు ఉంటాయి, మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ ఏదైతే పేపర్ 4 ఉందో Telangana movement, line to line, line to line అసలు ముందుకు వెనకకు ఒకసారి చదవాలి మీరు ప్రతి లైన్. ఎందుకంటే మొన్న చూసినట్టయితే పేపర్లు ఏదైతుందో పీవైక్యూ బిట్లు, మొన్న గ్రూప్ 4 పేపర్ చూడండి, అన్నీ తెలిసిన లైన్లే కొంచెం ట్విస్ట్ చేసి ఇవ్వడం వల్ల చాలామందికి కట్ అయిపోయింది. అంటే 1 2 3 4 4 లైన్లు ఇచ్చి 1 2 only, 1 2 only, 2 3 only, 3 4 only, 1 3 4 only అట్లా ఇచ్చిండు. సో దానివల్ల ఏమైందంటే ఎవరైతే బాగా చదివి సబ్జెక్టు డెప్త్ అనాలిసిస్ ఉన్నదో వాళ్ళు గెటాన్ అయ్యారు. ఎవరైతే సబ్జెక్ట్లో కొంచెం వీక్గా ఉన్నారో వాళ్ళకు అది గెటాన్ అయ్యే అవకాశం తగ్గిపోయింది. సో గ్రూప్ 2లో మెయిన్గా ఎస్పెషల్గా పేపర్ 4 మీకు మెయిన్ అనమాట. 150 మార్కులకు 100కు పైన మీకు వచ్చే స్కోప్ ఉన్నటువంటి సబ్జెక్ట్ ఎంత టఫ్ వచ్చినా ఓకే. గ్రూప్ 3లో, గ్రూప్ 4లో పేపర్ 4 అనమాట. 150 మార్కులు ఉంటుంది తెలంగాణ మూమెంట్. ఆ మూమెంట్ బుక్లో మీకు 2 బుక్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. Telugu academy book, okay, V Prakash sir book, okay. ఈ వి ప్రకాష్ సార్ బుక్ ఒకటి, తెలంగాణ మూమెంట్ బుక్ ఒకటి తరవుగా చదవండి. ఎంత అంటే లైన్ టు లైన్ చదవండి, బాగా ట్విస్ట్ చేసే అవకాశం ఉంటుంది. మీరు దీనికన్నా ముందు పీవైక్యూ బిట్లు ఉంటాయి కదా గ్రూప్ 2లో, ఎస్పెషలీగా 2016 పేపర్ ఒకటి ఉంటుంది. 2016 పేపర్ తర్వాత మొన్న వచ్చినటువంటి 2024ది, ఈ రెండు పక్క పక్కకు పెట్టి first themes of the group paper 4 అంటే థీమ్స్ ఆఫ్ the paper 4 అంటే పేపర్ 4లో మీకు ఎక్కడెక్కడ ఏ ఏ థీమ్ పడ్డది. ఇప్పుడు సపోజ్ జెంటిల్మెన్ అగ్రిమెంట్ ఉందనుకోండి, ఖచ్చితంగా అందులో కొన్ని క్వశ్చన్ వస్తుంది. ఆ క్వశ్చన్లలో మీరు ఎట్లా అంటే కొన్ని క్వశ్చన్స్ ఏమో డైరెక్ట్ ఉంటే కొన్ని క్వశ్చన్స్ ఏమో 4 చాయిసెస్ ఇచ్చి అట్లా ఇచ్చేస్తారు. ఇప్పుడు మీరు 2016 పేపర్లో తెలంగాణ మూమెంట్ పేపర్లలో మీరు జెంటిల్మెన్ అగ్రిమెంట్ డైరెక్ట్ క్వశ్చన్స్ వచ్చినాయి. అదే 2024కి వచ్చేసరికి 4 పాయింట్లు ఇచ్చి ఒక పాయింట్ రాంగ్ ఇచ్చి 1 2 4 1 3 4 1 2 3 ఓన్లీ అట్లా ఆప్షన్స్ పెట్టిండు. సో మీరు డైరెక్ట్ బిట్ చేస్తారు జెంటిల్మెన్లో, కానీ ఈ బిట్స్ చేయలేకపోయారు. కారణం ఏంటో అనేది మీకు అర్థమైంది కదా. సో డెప్త్ అనాలిసిస్ అనమాట. చదివిందే చదవండి, read read read, read revise, read revise, read revise, ఇట్లా 150 మార్క్స్కి మీరు ప్రిపేర్ అయ్యారు అనుకోండి, మీకు ఎగ్జాక్ట్గా మీ చేతిలో 100 మార్కులు చేతులు ఉన్నట్టే. చాలాసార్లు చదవాలి, ఏదో ఒక్కసారి చదివి రెండుసార్లు చదివితే అయిపోయినట్టు కాదు. అంత గ్రిప్ రావాలంటే మీరు మినిమం ఒక 10 టైమ్స్ అయినా బుక్ చదవాలి, ఓకేనా. గుర్తుపెట్టుకోండి, గ్రూప్ 2 వాళ్ళకు ఇది మంచి నేను జెన్యున్గా చెప్తున్నా, మీకు లాంగ్ టర్మ్లో నెక్స్ట్ గ్రూప్ 2 ఎప్పుడు పడుతుందో నాకు తెలియదు, ఇంకా చాలా టైం ఉంది కదా నేను చదువుకోనంటే మీ ఇష్టం. బట్ ఎవరికైతే చదవాలని ఇంట్రెస్ట్ ఉందో, those who are interested, మంచిగా తెలంగాణ మూమెంట్ ఏంటంటే కళ్ళ ముందు జరిగినట్టు ఉంటుంది, కథ మొత్తం మనకు తెలిసినటువంటిదే ఉంటుంది కాబట్టి మూమెంట్ మంచిగా చదువుకోండి, మీకు ఇంట్రెస్టింగ్ ఉంటుంది స్టోరీ కూడా. కేసీఆర్ అయినా, మన జయశంకర్ సార్ అయినా, గద్దర్ గారైనా, అన్ని ఈ థీమ్స్ ఆఫ్ the subject అన్నీ కూడా మనకు తెలిసినటువంటి ఈ దీనిలో ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ పాత్ర, బీజేపీ పార్టీ, ఏ పార్టీ ఎట్లా ఉందో మన కళ్ళ ముందరనే చూసినాం, ఎస్పెషల్లీ 90 కిడ్స్. సో నేను చెప్తుంది ఏంటంటే మీకు మోస్ట్లీ ఇదంతా మంచి స్టోరీ, ఒక మంచి ఇది దీనిలాగా ఉంటుంది. సో గ్రూప్ 2లో పేపర్ 4 ఈ విధంగా చదువుకోండి. మీకు దేని మీద ఇంట్రెస్ట్ రాకపోతే పేపర్ 4 చదువుకోండి. ట్రస్ట్ మీ, మీ మార్క్స్ మాత్రం ఎక్కడికి పోవు. ఇప్పుడు కరెంట్ అఫైర్ బేస్డ్ అయినా ఇయ్యన అయ్యన అటు ఇటు మారుతుంటే అటు ఇటు అవుతుంటాయి. కానీ ఈ స్టాటిక్ సిలబస్లో గ్రూప్ 4లో గ్రూప్ 2లో 150 మార్కులకు 100 మార్కులు మీ చేతిలో ఉన్నట్టు. ఎనీ టైం ఎప్పుడు వచ్చిన ఎగ్జామ్, ఇంకా 2 ఏళ్ళకి వచ్చినా ఇంకా సంవత్సరానికి వచ్చినా ఎనీ టైం, ఇది గుర్తుపెట్టుకోండి. Okay, I wish you are very all the best.